హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. System.GURU.Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. StepStone Group LP, ticker STEP. ఈ సమీక్ష మే 26, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation StepStone Group LP ఉపవర్గానికి చెందినది. ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్స్ 27 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం 10 పాయింట్లలో -8. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.5 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో మొత్తం అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.9 అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 8 పాయింట్లు. StepStone Group Inc. Company stock ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా StepStone Group LP మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత 12 నెలల్లో కంపెనీ షేర్లను చూస్తాము. StepStone Group LP 58.4% మార్పును చూపించింది. 16.9% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization StepStone Group LP విలువ $8.96 బిలియన్లు. $658 బిలియన్ ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ 18 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $113 బిలియన్. స్టాక్ మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చి చూస్తే మనకు ఈ క్రిందివి కనిపిస్తాయి. ఆక్రమించిన వాటా StepStone Group LP మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 1.361%. పుస్తకం విలువ 0.156%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు -1 పాయింట్. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 0.376 బిలియన్లు.
పుస్తక విలువకు రుణం మూలధనంలో 208.9%. కంపెనీ రుణ ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి 0.58.7 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ ధర నుండి లాభాల నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$179 మిలియన్లు. తదుపరి 12 నెలల అంచనా లాభం ప్రాథమిక $350 మిలియన్. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 7.6. ఉపవర్గంలో సగటు 4.2, ఇది ఉపవర్గం సగటు కంటే 81% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మార్పిడి ధర మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $1,180 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా చెడ్డ -1 పాయింట్. ఉపవర్గంలో -15.2%, సగటు 7.2%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.405%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 236% తక్కువ. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $7,930,000 మరియు ఉపవర్గానికి $2,360,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం -158.8 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో 40.2 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా $1,044 వేలు.
ఉపవర్గం $558,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయగల -0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 3.8%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 2.6%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 61% స్థాయిని చూపుతుంది. StepStone Group LP ఉపవర్గం కోసం RSI స్థాయి 14, సుమారు 50%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $58.73. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $59.01. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ విశ్లేషణ ఫలితాల ఆధారంగా StepStone Group Inc సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $58.72 వద్ద ఓపెన్ అమ్మకపు ఆర్డర్. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మెథడాలజీని ఉపయోగించి చేయబడింది. అకిమ్ ఇండెక్స్. టేక్ ప్రాఫిట్ 51.03 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 66.41 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ 25, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ VINP ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం తుది ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.